ఓం నమో వెంకటేశాయ. మా Bhavita ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో శ్రీమద్ భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగం నుంచి 1వ శ్లోకం నుంచి 6వ శ్లోకం వరకు అర్థాలను తెలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమాత్మనే నమః. అథ తృతీయోధ్యాయః కర్మయోగః. అర్జున ఉవాచ. అర్జునుడు పలికాడు. జ్యాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. జనార్దన, కేశవ, శ్రీకృష్ణ, కర్మ మార్గం కంటే జ్ఞాన మార్గమే గొప్పదని నీ అభిప్రాయమై ఉంటే మరి నన్ను ఈ కర్మ మార్గంలోకి ఎందుకు ప్రవేశపెడుతున్నావు? అందులోనూ నాకున్న కర్మ మార్గం చాలా ఘోరమైనది, హింసాత్మకమైనది కదా. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. శ్రీకృష్ణ, నీ మాటలు కలగాపులగంగా ఉన్నాయేమో అని నాకు అనిపిస్తోంది. అందువల్ల నా మనస్సు ఒక నిశ్చయానికి రాలేక గందరగోళపడుతున్నట్లుగా ఉంది. కనుక నాకు శ్రేయస్సును అందించగల మార్గం ఏదో ఒక్కదాన్నే నిశ్చయం చేసి చెప్పు. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. మానసిక దోషాలేవీ లేని అర్జున, పూర్వం నేను ఈ సృష్టిని ప్రారంభించిన సమయంలో రెండు రకాల అనుష్ఠాన విధానాలను ఏర్పాటు చేసి ఉన్నాను. మానవులలో కొందరు బాల్యదశ నుంచే ఆత్మతత్వ జ్ఞానం మీద ఆసక్తితో ఉంటారు. వారినే సాంఖ్యులు అంటారు. అలాంటి వారి కోసం జ్ఞానయోగం అనే మార్గాన్ని ఏర్పాటు చేశాను. మానవులలోనే కొందరు నిత్య కర్మాచరణశీలులుగా ఉంటారు. వారినే యోగులు అంటారు. అలాంటి వారి కోసం కర్మయోగము అనే మార్గాన్ని ఏర్పాటు చేశాను. నా కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. అర్జున, నిష్కామ కర్మాచరణ మానినంత మాత్రాన జ్ఞాన మార్గం నీ చేతిలోకి వచ్చి పడదు. అంతేకాదు, జ్ఞాననిష్టను సాధించకుండా విహిత కర్మ పరిత్యాగం చేసినా కూడా పరమాత్మ జ్ఞానసిద్ధి అందదు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః.
అర్జున, ఏ పని చేయకుండా ఎవ్వరూ ఒక్క క్షణమైనా ఉండలేరు. ఎందుకంటే మాయాశక్తిలో అంతర్భాగంగా ఉన్న సత్వరజస్తమో గుణాలు వాళ్ళ మీద పనిచేస్తూనే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడూ పరవశులై ఏదో ఒక కర్మ చేసేలాగా ఆ గుణాలు వారిని ప్రభావితం చేస్తూనే ఉంటాయి. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. అర్జున, కొందరు తమ దశేంద్రియాలను బలాత్కారంగా అణిచిపెట్టి అన్నిటికన్నా ముఖ్యమైన మనస్సును మాత్రం నిగ్రహించలేక దానితో నానా రకాల విషయాలను స్మరిస్తూనే ఉంటారు. అలాంటి వారి బుద్ధి మూఢబుద్ధి, వారి ఆచారం కపటాచారం అని పెద్దలు చెబుతున్నారు. ఇవండి ఈ వీడియోలో కర్మయోగం నుంచి 1వ శ్లోకం నుంచి 6వ శ్లోకం వరకు అర్థాలను తెలుసుకున్నాం. మరిన్ని శ్లోకాలు అర్థాలతోటి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.